హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హ్యాపీ వినాయక చవితి అండి. ఇవాళ వినాయక చవితి వ్లాగ్ తీస్తున్నాను. ఇప్పుడు సడన్గా స్టార్ట్ చేశాను.
Happy Vinayaka Chavithi friends.
happy Vinayaka Chavithi అని చెప్పు. ఏం క్లిప్ పెడతావో ఏమో తల్లి.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi అండి మీకు, మీ కుటుంబ సభ్యులకి. ప్రోగ్రామ్స్ వస్తున్నాయి చూస్తున్నారా? ఇక ఇప్పుడే నైవేద్యానికి ప్రిపేర్ అవుతుంది. ఇంకోటి మా వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది మీకు చూపిస్తా. ఇప్పుడైతే నార్మల్ ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఇది మా వినాయకుడు చూడండి. చిన్న వ్లాగ్ తీస్తున్నాండి వినాయక చవితిది, చూడండి ఓకేనా. ఇది మొత్తం మాకు డెకరేషన్ ఉంది కాబట్టి ఇంకా మేము ఇక్కడ మాకు టేబుల్ ఉందని ఇక్కడనే చేస్తున్నామండి. లేకపోతే మొత్తం వరలక్ష్మి వ్రతానికి చేసినట్టు డెకరేషన్ చేయాల్సి వస్తుండే. ఇంకో విషయం ఏంటంటే నేను చేసేలేండి పూజ, మా వారే చేస్తున్నారు ఇవాళ మొత్తం. మా వారు మా పాపనే అండి ఇద్దరు. డా డాడీకి హెల్ప్ చేస్తుంది ఆమె, మనం ఏం లేదు జస్ట్ డైరెక్షన్ ఇస్తున్నాం.
మమ్మీ ఊపావా?
ఏం చేస్తాం పండగల పూట.
మమ్మ ముగ్గంటే ఎవరేసిర్రు?
ఇక్కడ ఇంకా పువ్వులు పెట్టలేరు, పెడతారు.
ముగ్గంటే ఎవరేసిర్రు?
ఇంకోటి చూపిస్తా మీకు చూడండి, ఆగండి. ఈ ముగ్గు ఇదంతా కడప కడగడం ఇదంతా మా పాపనే చేసిందండి. మా పాపని చేసింది.
నేనే.
మా మార్నింగ్ నుండి వాళ్ళ డాడీకి ఫుల్ హెల్ప్ చేస్తుంది.
అమోర్య
ఇదండి మా వినాయకుడు.
బాగుంది వినాయకుడు.
ఇంకా ఏం ప్రిపరేషన్ కాలే, జస్ట్ ఇంక ఇప్పుడు అవుతుంది. పూజ అయినాక మళ్ళీ చూపిస్తాను నేను మీకు. మా పూజ గది అలా సింపుల్గా ఉందండి. నేను చేస్తలేను పూజ, అందుకని సింపుల్గా ఉంది. లేకపోతే దద్దరిల్లిపోతుంది, గ్రాండ్గా చేస్తా నేను. ఇంక సింపుల్గా మా వారు చేస్తున్నారు. మగవాళ్ళు ఇవి చేయడమే ఎక్కువ కదండి, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు మనం. ఇంక ఇప్పుడు దద్దోజనం చేద్దామని పెట్టారండి, మా వారే చేస్తారు దద్దోజనం కూడా. ఇంకా ఇప్పుడు దద్దోజనం ప్రిపరేషన్ అవుతుంది. ఇం ఇంకోటి ఏంటంటే టైమింగ్ లేట్ అయిపోయింది, వన్ థర్టీ అవుతుంది, ఇంకా కాలేదు మా పని. ఇంకేం చేస్తాం, మెల్లగా అవుతుంది. వీళ్ళు చేయాలంటే మెల్లగా అవుతుంది, మనం చేస్తే తొందరగా అవుతుంది, అదే కదా. మా వినాయకుని చూస్తారా ఎట్లున్నారు? ఎంత అండి వినాయకుడు, ఎంత పడ్డది రేటు?
నాలుగు.
ఫోర్ హండ్రెడ్ పడ్డదంట అండి వినాయకుడు. మొన్న టేబుల్ తెచ్చినా అండి వరలక్ష్మి వ్రతానికి, ఇంకా దానిపైన బాగా సెట్ అయ్యింది.
పొట్టిది బిడ్డది.
ఇంక ఇవన్నీ కూడా మొన్న తీసుకున్నా అండి. ఇగో ఈ బాల్స్, ఈ ప్లేట్స్, ఈ లైట్స్ అయితే ఇంతకుముందే నేను అప్పుడెప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అండి మీషోలో, ఫైవ్ హండ్రెడ్ అట్లా పడినాయి. ఇంక ఇవన్నీ పువ్వులు అయితే మా ఇంట్లో ఉన్నవేనండి అన్నీ. ఇది ప్రస్తుతానికి పూజ అయినాక నేను మీకు మొత్తం పెడతా, ఓకేనా అండి. పూజ అవుతుందండి మా ఇంట్లో, దీపాలు ముట్టిస్తున్నారు మా వారు. చూడండి మా వినాయకుడిని.
ఇలా రెడీ చేశారండి, మా వారే చేశారు డెకరేషన్. దద్దోజనం పెట్టాము, ఇట్లా పెట్టామండి ప్రసాదం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నేను కనిపించను కదా.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
తొట్టెల వలిగిందండి. మళ్ళీ మా ఇంట్లో ఎవరుంటారో తెలియదు. ఈ మధ్య నాకు ఇది రెండోసారి తొట్టెల వలగడం. కొబ్బరికాయ తొట్టెల వలిగింది. మనమేం కాదండి. ఇంకా మా పా ఒక అమ్మాయి ఉంది, మా వదిన వాళ్ళ కూతురు, ఇంకా మా చెల్లి ఉంది, ఎవరో ఇక మళ్ళా ఇద్దరు ఇట్లా. మొన్న కూడా తొట్టెల వలిగింది, ఇవాళ రెండోసారి మూడోసారి నాకు తొట్టెల వలగడము వరలక్ష్మి వ్రతంలా మా అమ్మకు కూడా. ఇక మాకు మా బాబాయ్ వాళ్ళ బిడ్డే, మా వదిన వాళ్ళ బిడ్డే ఉంది. మరి ఎవరిదో గుడ్ న్యూస్ తెలియదు ఇక మనకి.
గణనాయకాయ గణదైవత గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండిత గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
జై జాను అక్క మంచి పాట పాడుతుంది. ఈయన చూడండి ఏమల్లా పాపం ఆగ్ర ఇప్పుతాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
అయ్యి దేవునికి
బోల గణేష్ మహారాజ్ కి
జై.
మొక్కులక్కి.
మొక్క
ఇక్కడ నా సబ్స్క్రైబర్స్కి కూడా ఇయ్యి. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో జై అన్న జై.
ఇట్లా రుదు.
నువ్వు చూపి లక్కీ, నువ్వు చూపి.
ఇదో ఇట్లా గాను
తీసుకో.
నా సబ్స్క్రైబర్స్కి ఇయ్యి, మీరు బి తీసుకోండి అండి హారతి, నేను తీసుకుంటా.
ఏడవద్దు. ప్రతిదానికి
జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై.
ఆయన ఎందుకు అట్లా ఎత్తుకును? గుంజీలు తీస్తున్నారు మా వారు. నువ్వు ఇది ఇలాకి ఈమె చూడు ఎట్లా చేస్తుంది.
అదే ఏడుస్తుండు ఏడుస్తుండు.
అల్లరి పిడుగు అల్లరి పిడుగు. సైలెంట్. పోన్ పోన్ జాన్ phone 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 అమ్మనే పోన్ పోన్ పోన్. జర వినే జై శ్రీరామ్ అన్న,
జై శ్రీరామ్.
వేసిన అంటే వాళ్ళు ఉన్నారా? నేను వేసేట.
జై అన్నమ్మ, జై శ్రీరామ్ అను.
గణపతి బప్పా మోరియా.
ఏ ఏ
జయ బోలో గణేష్ మహారాజ్ కి
వాడు ఎట్లా వాడు ఎట్లా
ఏ
జై.
చూస్తుంది చూడు.
ఏ
అయ్యో అయ్యో ఏమైందన్నా మీరు చూసిర్రా? దేవుని కాడికి పోగానే ఎట్లా చేస్తుంది?
కొట్టు.
జయ జగ అనిపించింది దానికి. ఆగా ఆగా ఏం చేస్తాడు అమ్మనే. జయజ కనిపించిందిగా నీకు?
మొక్కు మొక్కు మొక్కు.
మొక్కమ్మ జయజ మొక్కు.
జయ జయ.
జై
జై గణేష,
గణేష జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఇగో రితు, రితు ఇగో చూడు ఇగో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
నువ్వు మొక్కు లక్కి తమ్ముని దగ్గర
చాలు.
చూపి చూపి. జై నా బంగారు కుట్టివే. ఆగాడేమో చూస్తున్నాడు ఇలానే. జై శ్రీరామ్ అనమ్మ
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. కంకణం కడుతున్నావా? అయ్యో అక్షంతలన్నీ వాడేసిండు.
నేను చెప్తానే ఉన్నా
అందుకే
ఏందో ఏమో.
కట్టే కట్టే కట్టే
అని చూసి ఉండాలి.
సరే పర్లేదు, ఇంకా ఇంకా వేరేవేం
కట్టే అని.
కాదు
ముట్టుకోలే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేసిండు. ఈయన తీసేస్తే ఒక అక్షంతలు అన్నీ వాడేసిండు పోయి. నా ఏమైంది ఇంకా వేరే దాంట్లో కాలం.
అవన్నీ. అరే రామ్, అవన్నీ చెప్పకు నువ్వు, ఏదో అన్నీ
చూడండి మంచిది అమ్మ గుంజీలు.
నీకు బి రైటా పెళ్ళైందిగా.
పూజ కంప్లీట్ అయిందండి మాది. ఇలా చేసుకున్నాం మేము మా పూజని.
నువ్వే గణపతి.
జై బోలో గణేష్ మహారాజుకి జై. మా వీడియోలు గిట్ట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ thank you so much పేరు పేరున. ఏ విఘ్నాలు లేకుండా మన యూట్యూబ్ ఛానల్ మంచిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వినాయక మంచిగా చూడు అందరినీ. బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో నా వినాయక చవితి పూజ కంప్లీట్ అయింది. వ్లాగ్ వస్తుంది చూడండి. బాయ్.